పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారములు. ఈరోజు అత్యంత అద్భుతమైనటువంటి ఘట్టాన్ని మనం చెప్పుకుంటున్నాం. దీనిలో మనకి శ్రీనివాసుని తల్లి అయినటువంటి వకుళమాతాదేవి శ్రీనివాసునితో అన్నది, నీవు విష్ణువని నాకు అర్థమైంది. అయితే padmavathi దేవి ఎవరు, వేదవతి ఎవరు, అలివేలు మంగాదేవి ఎవరు, వారి గురించి కూడా నాకు వివరిస్తే నేను మెట్లు దిగి కిందకి వెళ్ళిపోతాను అని చెప్పగానే అప్పుడు శ్రీనివాసుడు, ద్వాపరయుగంలో నీవు యశోదగా జన్మించావు, నేను నీకు కృష్ణుడిగా నీ దగ్గరికి వచ్చాను. అదేవిధంగా త్రేతాయుగంలో దశరథ మహారాజు గారికి కౌసల్యాదేవికి నేను రాముడిగా ఆవిర్భవించాను. నాకు ముగ్గురు తమ్ముళ్ళు కూడా ఉన్నారు. అందులో లక్ష్మణుడు, నేను, భార్య అయినటువంటి సీతాదేవి ముగ్గురం కూడా వనవాసానికి బయలుదేరి వెళ్ళాం. అక్కడ పంచవటి అనేటటువంటి ప్రాంతంలో పర్ణశాల యందు మారీచుడనే రాక్షసుడు పన్నినటువంటి పన్నాగానికి రావణాసురుడు సీతమ్మ తల్లిని అపహరించి తీసుకుపోదామని ఆలోచనలో పడ్డాడు. ఇప్పుడు అగ్నిహోత్రుడు 16 కళలతో కూడినటువంటి సీతాదేవి లంకాపట్టణానికి కనుక చేరుకుంటే ఈ రావణాసురుడికి ఎప్పటికీ మరణము ఉండదు. అంతేకాదు, అక్కడ అష్టైశ్వర్యాలు అన్నీ కూడా లంకాపట్టణంలోనే శాశ్వతంగా ఉండిపోతాయి. అందుకని అగ్నిదేవుడు 16 కళలతో కూడినటువంటి సీతాదేవిని పాతాళ లోకంలోకి తీసుకుని వెళ్లి దాచిపెట్టాడు. అప్పుడు 16 కళలతో కూడినటువంటి సీతాదేవిలో ఉన్నటువంటి ఒక అంశాన్ని తీసి అప్పుడు వేదధ్వనులు వినిపిస్తూ ఉండగా ఒక స్త్రీ ఆవిర్భవించింది. ఆవిడే వేదవతి. ఈమెను సీతారూపంలో పంచవటి తీర్థానికి తీసుకుని వెళ్ళాడు రావణాసురుడు. ఈవిడే సీత అనుకుని అపహరించి లంకాపట్టణంలో సంవత్సర కాలం పాటు అశోకవనంలో ఉంచాడు. అప్పుడు వేదవతి దేవి అక్కడికి వెళ్ళబోయే ముందు అగ్నిహోత్రునితో, నేను అష్టకష్టాలు పడటానికి నేను అక్కడికి వెళ్తున్నాను, అంతేకాదు రాక్షస స్త్రీలు అనేక బాధలకి గురి చేస్తారు, అయినప్పటికీ నేను అక్కడికి వెళ్తున్నాను, అందుకని నేను కూడా శ్రీరామచంద్ర ప్రభువుకి ఇచ్చి నన్ను వివాహము చెయ్యి అనంగానే తథాస్తు అని చెప్పి అగ్నిహోత్రుడు మాట ఇచ్చాడు. తర్వాత హనుమంతుని సాయంతో రామచంద్ర ప్రభువు రాక్షస సంహారం చేసి లంకాపట్టణానికి చేరుకుని అక్కడ నుండి సీతాదేవిని విడిపించి ఆమెను అగ్ని పరీక్షకు గురి చేశాడు. అగ్ని పరీక్షలో నుండి బయటకు వచ్చిన తర్వాత సీతాదేవి రూపంలో ఉన్నటువంటి వేదవతి రామచంద్ర ప్రభువుతో, నేను నిన్ను వివాహం చేసుకుంటాను అని అనేసరికి అగ్నిహోత్రుడు కూడా సీతమ్మ తల్లి బదులు ఈవిడే అష్టకష్టాలు పడింది సంవత్సర కాలం పాటు లంకాపట్టణంలో, కనుక ఈమెకు నేను మాట ఇచ్చాను, ఈమెను వివాహం చేసుకోండి అని అగ్నిహోత్రుడు కూడా చెప్పటం జరిగింది. ఇప్పుడు పాతాళ లోకంలో ఉండేటటువంటి సీతాదేవిని కూడా అగ్నిహోత్రుడు అక్కడికి తీసుకుని వచ్చాడు. సీతాదేవి కూడా వారి వంక చూసి, స్వామి, నా అంశతోనే కదా వేదవతి అనేక వేదనలు అనుభవించింది లంకాపట్టణంలో, కనుక ఈమెను కూడా మీరు వివాహం చేసుకోండి అని సీతాదేవి కూడా చెప్పటం జరిగింది. అప్పుడు శ్రీనివాసుడు, నేను ఈ జన్మలో నేను ఏకపత్ని వ్రతుణ్ణి, అందుకని ఈ యుగంలో నేను వివాహం చేసుకోను. రామో విగ్రహవాన్ ధర్మ అని నిలువెత్తు రామచంద్ర ప్రభువు ధర్మము, ఆ ధర్మమే రామచంద్ర ప్రభువు కనుక నేను ఇప్పుడు వివాహం చేసుకోను. రాబోయే 28వ ద్వాపరయుగం చివరిలో, కలియుగం ప్రారంభంలో నేను శ్రీనివాసునిగా వెంకటాద్రి యందు తిరుమల క్షేత్రంలో నేను అక్కడ వెలుస్తాను. అప్పుడు ఈ వేదవతీదేవి పద్మావతీదేవిగా ఆకాశరాజు గారికి మరియు ధరణీమాతకు దత్తపుత్రికగా పొలం దున్నుతూ ఉంటే బంగారు పెట్టెలో పద్మం మీద పడుకుని ఆవిడ ఆవిర్భవిస్తుంది. అప్పుడు పద్మావతీదేవి నన్ను చూస్తుంది, నేను పద్మావతి దేవిని చూస్తాను. అప్పుడు మా ఇద్దరికి ఆకాశరాజుకి ఒకసారి మాట ఇచ్చాను కనుక ఆయన వివాహం చేస్తాడు. అప్పుడు పద్మావతి శ్రీనివాసులు, పద్మావతి శ్రీనివాసులు అని భక్తులందరూ కూడా మమ్మల్ని కొలుస్తారు. అప్పటి వరకు ఈ padmavathi ఎక్కడ ఉండాలి అనేటటువంటి సందేహం కలుగుతుంది. ఈ రామావతారం 24వ మహాయుగంలో జరిగినది. అంటే 4 మహాయుగాలు ఇప్పటికి పూర్తయినాయి. ఇది 28వ కలియుగంలోకి మనం వచ్చాము. మహాయుగము అంటే కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ఈ 4 కలిపితే 43,20,000 సంవత్సరాలు. ఈ నాలుగిటిని కలిపితే మహాయుగము, ఒక చతుర్యుగము అని చెప్పబడుతుంది. దాదాపు 4 మహాయుగాలు గడిచినాయి కనుక 1,70,00,000 సంవత్సరాలు గడిచింది ఇప్పటికే ఆ రామాయణం జరిగింది. అందుకని అప్పటి వరకు ఈ వేదవతి ఎక్కడ ఉండాలి అనే సందేహం కలిగింది. ఈ వేదవతిని బ్రహ్మలోకంలో బ్రహ్మదేవుని దగ్గర ఉంటుంది. అక్కడ దేవతల చేత, మహర్షుల చేత ప్రతిరోజు కూడా ఆది మహాలక్ష్మిని ఏ విధంగా మనం ఆవిడని పూజిస్తామో ఆ విధంగా భక్తులందరూ కూడా అక్కడ పూజిస్తారు. ఈ వేదవతి ఇంతకుముందు జన్మలో కుశధ్వజుడికి కూతురిగా జన్మించింది. అప్పుడు ఈ వేదవతి అరణ్యాలకు వెళ్లి తపస్సు చేసుకుంటూ ఉండగా రావణాసురుడు దానిని గ్రహించి ఆమెను అవమాన పాలు చేసి ఆమెను బలాత్కరించబోతాడు. అప్పుడు యోగాగ్ని రగిల్చుకుని తన శరీరాన్ని విడిచిపెడుతుంది. ఆ వేదవతే ఎప్పుడు వేదధ్వనులు వినిపిస్తూ ఉండగా ఆవిడ ఆవిర్భవించింది. ఈవిడే అష్టకష్టాలు పడింది లంకా పట్టణంలో. ఇప్పుడు అలివేలు మంగ ఎవరు అనే సందేహం మనకి కలుగుతుంది. లక్ష్మీదేవి వైకుంఠం నుంచి బయలుదేరి కరవేరపురానికి వస్తుంది. ఆ కరవేరపురంలో అక్కడ ఆవిడ మహాలక్ష్మిగా అక్కడ పూజలు అందుకుంటూ ఉన్నది. కలియుగం ప్రారంభంలో ఆవిడ అందరి చేత అక్కడ పూజించబడుతుంది. దానినే ఇప్పుడు కరివేరపురం, కొల్హాపూర్ అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఆ కొల్హాపూరు అక్కడ అమ్మవారు మహాలక్ష్మీదేవిగా అక్కడ ఉన్నారు. ద్రవిడ దేశంలో ఉండే వాళ్ళందరూ, తమిళియన్స్ అందరూ కూడా మంగా అనే పేరుతో అక్కడ పిలుస్తారు. మనకి వ్యాస మహర్షుల వారు చెప్పిన దాని ప్రకారం మనకి లక్ష్మీ సమేత పద్మావతి శ్రీనివాసులుగా పిలువబడతారు. లక్ష్మీ పద్మావతిగా వీళ్ళు తిరుమల క్షేత్రంలో వాళ్ళు ఉంటారు. వాళ్ళిద్దరినీ కూడా నేను వివాహం చేసుకుంటాను, మరి వివాహం చేసుకోవాలా వద్దా అని తల్లిని అడుగుతారు. అప్పుడు తల్లి సంతోషించి ఆ కొండ మీద నుంచి బయలుదేరి తిరుపతి క్షేత్రానికి చేరుకుంటుంది. ఇది padmavathi devi యొక్క వృత్తాంతము. భక్తులందరూ కూడా వీటిని చక్కగా విని వారి కృపకు పాత్రులవ్వాలని కోరుకుంటూ విరమిస్తున్నాను. స్వస్తి.